జగిత్యాల జిల్లాలోని మల్లన్నపేట మల్లికార్జున స్వామి జాతర ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ప్రతి సంవత్సరం మాఘశీర బహుళ పంచమి నుండి అమావాస్య వరకు నెల రోజుల పాటు దొంగ మల్లన్న జాతర వైభవోపేతంగా జరుగుతుంది. జాతర సందర్భంగా మల్లన్న స్వామికి కళ్యాణం, దండివారం, నాగవెల్లి, అగ్నిగుండాలు, మహాన్యాసక రుద్రాభిషేకం, చండీహావనం, పూర్ణాహుతి కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఈ జాతరకు రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుండి భక్తులు తరలివస్తున్నారు. నెల రోజుల పాటు జరిగే ఉత్సవాలకు దాదాపు రెండు లక్షల మంది భక్తులు వచ్చి బెల్లంతో వండిన పరమాన్నాన్ని బోనంగా సమర్పించి మొక్కులు చెల్లించుకుంటారు. పట్నాలు, బోనాలు, శివసత్తులతో ఆలయ పరిసరాలు కిటకిటలాడుతున్నాయి. ప్రస్తుతం ఉన్న ఈ ఆలయాన్ని పదకొండవ శతాబ్దంలో పోలవాస రాజులు నిర్మించినట్లు స్థల పురాణం చెబుతుంది. ఈ సందర్భంగా మల్లన్నస్వామి జాతర ఏర్పాట్లను అధికారులు వివరించారు.
క్రీస్తుపూర్వం పద్దెనిమిదవ శతాబ్దంలో నిర్మించారు. కాకతీయుల కాలం నుంచి నాటి నుండి నేటి వరకు మార్గశిర శుద్ధ పంచమి నుండి అమావాస్య వరకు, అంటే నవంబర్ డిసెంబర్ మాసాల్లో ఏడు వారాల పాటు జాతర జరుగుతుంది. ప్రతి సంవత్సరం మార్గశిర మాసం పంచమి రోజు స్వామివారి కళ్యాణము, అష్టమి నాడు స్వామి నాగవెల్లి కార్యక్రమాలు నిర్వహిస్తాము. లాస్ట్ అమావాస్య రోజు నాడు మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకంతో ఈ ఉత్సవాలు ముగుస్తాయి. ఈ దేవాలయానికి చుట్టుపక్కల మన జిల్లాల నుండి కాకుండా ఉమ్మడి కరీంనగర్ జిల్లా మొత్తము నిజామాబాద్, ఆదిలాబాద్, వరంగల్, భీమండి ప్రాంతాల నుంచి కూడా భక్తులు వచ్చి బోనాలు చెల్లించుకుంటారు. వారు ఏ విధంగా మొక్కితే వారికి ఆ విధంగా పనులు జరుగుతున్నాయి కాబట్టి కంపల్సరీ వచ్చి బోనం తీస్తారు. ప్రతి రైతు ఈ పంట పొలం కోసిన తర్వాత ఫస్ట్ దేవునికి ఆ బియ్యం ఇచ్చిన తర్వాతనే వాళ్ళు బోనం వండుకొని తింటారు, తర్వాత ఇంట్లో వాడుకుంటారు. ఫస్ట్ దేవునికి పెట్టింది మాత్రం వాళ్ళు ఇంట్లో వండుకోరు. ఇది కంపల్సరీ ప్రతి రైతు కంపల్సరీ కొత్త బియ్యం కంపల్సరీ ఇస్తాడు. దానికి అనుగుణంగా క్యూ లైన్లు కానీ, మంచినీటి వసతి, వండుకోవడానికి బోనాలకు జాగా, తర్వాత పార్కింగ్ సౌకర్యం, బస్ సౌకర్యం, విద్యుత్ సౌకర్యం, తర్వాత వాలంటరీ పెట్టుకున్నాము. తర్వాత ఎవరికన్నా ఇబ్బంది కాకుండా వైద్య సిబ్బంది కూడా ఎప్పటికప్పుడు వాళ్ళకు చూసుకుంటున్నారు. ప్రతి భక్తుని.